Hi hello నమస్తే అండి, నేను మీ Jyotsna. Welcome to my channel housewife kitchen creatives easy recipes అండి. ఈరోజు అయితే చికెన్ మునక్కాయ కర్రీ చేయబోతున్నాం. చిక్కటి గ్రేవీతో సూపర్గా ఉంటుందండి. చపాతి, రైస్, బగారా రైస్, పూరీలోకి లేదా దోశలో దేంట్లో అయినా అద్భుతంగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఊరికే నాన్ వెజ్ డైరెక్ట్ కాకుండా ఇలా కూరగాయలు వేసుకుని తింటే కూడా సూపర్గా ఉంటుందండి. ఇక్కడ చూడండి, నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకొని చక్కగా శుభ్రంగా కడిగి పెట్టేశానండి. ఇంకా మిగతా ప్రాసెస్ చూద్దాం. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి. మీరు గిన్నెలో చేసినా పర్లేదు, కుక్కర్లో చేసినా పర్లేదు. చేసే విధానం మాత్రం ఇదే అండి. స్టవ్ ఆన్ చేస్తున్నా, ఆయిల్ వేసుకుందాం. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు వేస్తున్నాను. హాఫ్ కేజీ చికెన్ కదండి, అందుకని త్రీ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది. ఆయిల్లో ఒక చిన్న బగారాకి వేస్తున్నా అండి. ఇది వేసేసుకొని ఒక కప్పు సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయలు వేసేసుకుందాం. కొంచెం సన్నగా తరుక్కోవాలండి. ఇవైతే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు కట్ చేస్తే ఈ కప్పు నిండుగా అయ్యాయి. కొంచెం ఇందులో ఉల్లిపాయ ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఆయిల్ మాత్రం మాడనివ్వకండి, నూనె మాడకుండా చూసుకోవాలి. ఫ్లేమ్ కూడా హైలో పెట్టాను. ఉల్లిపాయలు తొందరగా మగ్గాలి కాబట్టి హైలో పెట్టానండి. ఇక్కడ ఆనియన్స్ వేగుతూ ఉంటే ఇప్పుడు మనకు కర్రీకి ఒక మసాలా మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఎండు కొబ్బరి సగం ముక్క తీసుకున్నా అండి. ఒక కొబ్బరిలో ఈ ఎండు కొబ్బరి వేస్తున్నాను. తర్వాత ఒక ఐదు కాజు వేస్తున్నా అండి. ఒక టేబుల్ స్పూన్ గసగసాలండి. కొంచెం పావు టీ స్పూన్ జీలకర్ర. ఇది నార్మల్ కారం వన్ టీ స్పూన్ అండి. ఇది Kashmiri red chilli powder, colour కోసం అండి. కారం మాత్రం ఉండదు, ఘాటు ఉండదు. చక్కగా కారం తినని వాళ్ళు ఈ కారం పొడి వాడుకోవచ్చు. ఇది కూడా వన్ టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఈ మిక్సీ జార్కి మూత పెట్టేసి ఇవన్నీ చక్కగా నీళ్ళేసి మెత్తటి పేస్ట్ లాగా రుబ్బేసుకోవాలండి. ముందుగా నీళ్లు వేయకుండా మిక్సీ పడుతున్నాను. కొంచెం పొడి అయిన తర్వాత నీళ్లు వేస్తే పేస్ట్ మంచిగా స్మూత్గా వస్తుందండి. ఇప్పుడు పొడి మెత్తగా అయిపోయింది చక్కగా. ఇక్కడ చూపించి ఇక్కడ చూడండి, డైరెక్ట్ మనము ఈ పొడి కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే ఇప్పుడు దీన్ని కొంచెం వాటర్ వేసి మెత్తటి పేస్ట్ లాగా చేస్తాను.
ఆనియన్స్ మాడుతున్నాయండి. మంచి కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు మనం ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అదేవిధంగా హాఫ్ టీ స్పూన్ పసుపు. ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కొంచెం అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లో వేపుకోవాలండి. ఈ పేస్ట్ రెడీ అయింది. నేనైతే తీసి పక్కన పెడుతున్నా. చూడండి, అల్లం వెల్లుల్లి కూడా వేగింది. ఇప్పుడు మనం ఒక్క టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. కొంచెం పెద్ద సైజు టమాటా తీసుకున్నాను. ఇదే టైంలో మనం మునక్కాడలు కూడా వేసుకోవాలి. ఒక రెండు పెద్ద మునక్కాడలు ఇలా పొట్టు తీసేసి ఒక రెండు ఇంచుల సైజులో ముక్కలు కట్ చేశానండి. ఇవి కూడా ఇందులో వేసేసుకుందాం. వేసేసి కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. మునక్కాయలు కూడా చక్కగా వేగాయండి. కొంచెం వేగితే సరిపోతుంది, మరి ఎక్కువసేపు వేంపాల్సిన పని లేదు. టమాటా కూడా ఇగో చూడండి కొంచెం మెత్తగా అయిపోయింది. ఇగో నూనెలో వేగి కొంచెము మెత్తబడింది. ఈ టైంలో మనం కడిగి పెట్టుకున్నటువంటి చికెన్ ఇందులో వేసేద్దాం. స్టవ్ హైలో పెట్టాలండి. చికెన్ వేసినాక హైలో పెట్టి చక్కగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు చికెన్ ఫ్రై చేయాలి. సరిగా చికెన్ ఫ్రై కాకుంటే నీచు వాసన వస్తుందండి, కాబట్టి చికెన్ చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చికెన్ కూడా ఫ్రై అయింది. ఆయిల్ సపరేట్ అవుతుంది చూడండి చికెన్ నుండి. ఇలా సపరేట్ అయ్యే టైంలో మనం రెడీ చేసుకున్న మసాలా ఇందులో వేసేసుకోవాలండి. ఇంకా స్టవ్ అయితే హైలోనే ఉంది. ఇప్పుడు ఈ మసాలా కూడా కొంచెం వేగాలి. కొంచెం స్టవ్ తగ్గిస్తున్నా అండి. తగ్గించేసి ఈ మసాలా కూడా మసాలా వేగి ఆయిల్ సపరేట్ కావాలండి.
ఈ గసాలు వేసినప్పుడు ఎప్పుడు కానీ పొడి చేసుకోకుండా గసాలు నీళ్ళు వేసి రుబ్బితేనే చక్కగా మెత్తగా అవుతాయండి. లేకపోతే మనం ఎంత పొడి పట్టినా కూడా ఆ గసాలు అనేది సరిగా మెదగవు. అందుకే చక్కగా నీళ్ళు వేసి మిక్సీ పట్టుకోవాలండి. మసాలా కూడా వేగిపోయింది. ఇక్కడ చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇది ఈ టైంలో మనము ఒక వన్ గ్లాస్ వాటర్ అండి, ఈ గ్లాస్ తోటి వన్ గ్లాస్ వాటర్ వేస్తున్నాను. మీరు కావాలంటే కొంచెం గ్రేవీ పల్చగా ఉండాలి అని అనుకుంటే ఇంకాస్త వేయండి. గసాలు ఆరోగ్యానికి చాలా మంచిదండి గసాలు తినడం. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నా, రుచికి సరిపడా one and half teaspoon వేసానండి. పచ్చి ధనియాల పొడి వన్ టీ స్పూన్ అండి. గరం మసాలా అండి కొంచెం పావు టీ స్పూన్. ఏ గరం మసాలా అయినా పర్లేదు, నేనైతే ఇది హోమ్ మేడ్ గరం మసాలా. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, కావాలంటే ఒకసారి చూడండి. ఇలా అంతా మంచి కలిపేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ పెట్టుకోవాలండి. కుక్కర్ని బట్టి పెట్టండి, కొన్ని కుక్కర్స్ టూ విజిల్సే సరిపోతాయి. ఇప్పుడు నేను వాడే ఈ కుక్కర్ మాత్రం కంపల్సరీ త్రీ విజిల్స్ అయితేనే కరెక్ట్గా ఉడుకుతుందండి. ఆ వేరే కుక్కర్లు మీరు చికెన్కి మామూలుగా ఎన్ని విజిల్స్ పెడతారో అన్ని విజిల్స్ పెట్టండి. మూడో విజిల్ వచ్చిందండి, స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఈ వెయిట్ అంతా దిగిన తర్వాత చూద్దాం. ప్రెషర్ అంతా దిగిందండి, చూద్దాము కర్రీ. ఆ సూపర్గా అయిందండి, చూడండి ఎంత బాగా అయింది, చిక్కటి గ్రేవీ తోటి. కలర్ చూసారా ఎంత మంచి కలర్ వచ్చింది. ఇగో గ్రేవీ కూడా ఎంత చిక్కగా ఉంది. మునక్కాయలు కూడా చక్కగా ఉడికిపోయాయండి. ఇది ఎక్కువ కలపొద్దు, ఎందుకంటే గుజ్జు గుజ్జు అయిపోతాయి కాబట్టి నేను ఎక్కువ కలపట్లేదు. మంచిగా గుప్పెడు కొత్తిమీర జల్లేస్తున్నాను. కావాలంటే ఇంకాస్త గరం మసాలా వేసుకోండి మీరు. ఇదే టైంలో ఉప్పు చెక్ చేసుకొని ఉప్పు తక్కువ ఉంటే కాస్త ఉప్పు వేసుకోండి. ఇప్పుడు ఏ కర్రీ కానీ కుక్కర్లో వేసినప్పుడు ఒక్క రెండు నిమిషాలు మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసి ఇలా ఉంచామనుకోండి, కర్రీకి మరింత రుచి పెరుగుతుందండి. కావాలంటే ఈ దింపే ముందు నెయ్యి అయినా బటర్ అయినా వేసుకుంటే ఇంకా బాగుంటది. నేనైతే ఇప్పుడు వేయట్లేదండి, చాలా సింపుల్గా చేస్తున్నాను.
బాదం వేసినప్పుడు తర్వాత కాజు వేసినప్పుడు బటర్ వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూసారు కదా, సింపుల్ టేస్టీ మునక్కాడ చికెన్ కర్రీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి, నచ్చితే బాగున్నాయి అనిపిస్తే అప్పుడు సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, మరి ఒక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. చివరి వరకు చూసినందుకు thank you so much. చూస్తున్న ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి. హ్యాపీ కుకింగ్ అండి.